అన్యాయానికి గురవుతున్న వైసీపీ కార్యకర్తల కోసం డిజిటల్ బుక్ ఆవిష్కరణ చేసిన పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజ్. విశాఖ జిల్లా పెందుర్తి మండలం రాంపురం వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన డిజిటల్ బుక్ బ్రోచర్ స్కానర్ ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనకాపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జ్ బొడ్డేటి ప్రసాద్, పెందుర్తి నియోజకవర్గం పరిశీలకులు దిలీప్ కుమార్ మరియు ముఖ్య నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజ్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజలను సూపర్ సిక్స్ పేరుతో మోసం చేస్తున్నారని, సుమారు 200కు పైగా వైసీపీ కార్యకర్తలను పోలీసులు తీవ్ర ఇబ్బందులు గురి చేస్తున్నారని ఆరోపించారు. డిజిటల్ బుక్ ద్వారా కార్యకర్తలు ఇబ్బందులు ఈ యాప్లో నమోదు చేసుకోవాలని కోరారు.
మీరు అనంతపురంలో చేయడం జరిగింది. సూపర్ సిక్స్ అన్నీ కూడా ఇచ్చేసాం, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటున్నారు. సూపర్ సిక్స్లో మీరు ఇచ్చినటువంటి హామీలు ఒక్కసారి చూడండి. సూపర్ సిక్స్లో మీరు ఇచ్చినటువంటి హామీలు ఇవాళ మీరు నెరవేర్చారని చెప్పుకుంటున్నట్టు హామీలు, తల్లికి వందనం ఒక్కరికే, ఒక్కొక్కరికి ఇస్తేనే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని లక్షల మందికి ఇచ్చారు. మీరు ఇద్దరికి ముగ్గురికి ఇస్తే మీ ప్రభుత్వంలో ఎంతమందికి ఇస్తున్నారు అని ఒకటి చూడండి. రెండోది తల్లికి వందనం. ఇప్పుడు తల్లికి వందనం కోసం మాట్లాడు. రెండోది ఆపద రైతు బంధు. రైతు బంధు 2 సంవత్సరాలకి కలిపి 40,000 రూపాయలు ఇవ్వాలి. మీరు మొదటి సంవత్సరం ఎగ్గొట్టేశారు. ఈ సంవత్సరం 5,000 నుంచి 7,000 రూపాయలు ఇచ్చి ఇది కూడా క్లోజ్ అయిపోయిందని చెప్తున్నారు. ఉచిత సిలిండర్లు 6 సిలిండర్లు 2 సంవత్సరాలకి ఇవ్వాల్సి ఉంటే ఒక్కొక్క సిలిండర్ ఇచ్చి సిలిండర్ అయిపోయిందని చెప్తున్నారు. మరి ప్రధానంగా మీరు ఇచ్చినటువంటి ప్రతి మహిళకి 1,500 రూపాయలు నెలకి, సంవత్సరానికి 18,000 రూపాయలు ఏమైంది? ప్రతి ఒక్క నిరుద్యోగ యువతి యువకుడికి కూడా 3,000 రూపాయలు నెలకి నిరుద్యోగ భృతి అన్నారు. అంటే పోయిన సంవత్సరం 36,000, ఈ సంవత్సరం 36,000, 72,000 ఇవ్వాలి ఇప్పటికి ఒక్కొక్కరికి. ఒక్క రూపాయిని ఇచ్చారా? ఇవాళ 50 సంవత్సరాలు దాటినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరికీ పెన్షన్లు అన్నారు. ఏ ఒక్కరికైనా ఇవ్వడం జరిగిందా? ఇవ్వడమే కాకుండా మళ్ళీ కొత్త పద్ధతి చూస్తున్నాం. గత 20 సంవత్సరాల నుంచి లేనటువంటి కొత్త పద్ధతిని ఈరోజు చూస్తున్నాం. గతంలో ఎక్కడైనా ఒక భర్త చనిపోతే ఆ భార్యకి వితంతువు పెన్షన్ ఇచ్చేవాళ్ళు, భర్త చనిపోతే భార్యకి వితంతువు పెన్షన్ ఇచ్చేవాళ్ళు. అది వస్తున్నటువంటి సిస్టమ్. కానీ ఈరోజు అలా కాదు. పెన్షన్ తీసుకున్న భర్త చనిపోతేనే ఆ పెన్షన్ ట్రాన్స్ఫర్ చేస్తారట, కొత్త పెన్షన్ ఎవరంట. అంటే ఎవరైనా భర్తను కోల్పోయి వాళ్ళకి ఆశ్రయం లేకపోతే, వాళ్ళకి ఆధారం లేకపోతే పెన్షన్ ఇచ్చేవాళ్ళని. ఇవాళ అలా కాదంట. పెన్షన్ తీసుకున్న భర్త చనిపోతే మాత్రమే అది ట్రాన్స్ఫర్ చేస్తారట, కానీ కొత్త వితంతు పెన్షన్లు ఎవరు. ఏంటిదంతా? ఇది సూపర్ సిక్స్.
గత వారం నుంచి ఇక్కడ విశాఖపట్నం.